మాతృమందిరం ముందు మామిడి తోపు ఉంది. చెట్ల మధ్య ఉన్న బయలులో షామియానా వేశారు. దాని కింద పదిహేను టేబుళ్ళు, టేబుల్కు ఆరేసి కుర్చీలు వేసి ఉన్నాయి. షామియానా ప్రవేశంలో డయాస్ ఉంది. దాని మీద టేబుల్ని మూడు కుర్చీలు అమర్చారు. మధ్య ఉన్న కుర్చీ కొంచెం ఎత్తుగా ఉంది. ఎత్తు కుర్చీలో సదాశివం దొర కూర్చున్నాడు. వెంట అక్షతల పళ్ళెంతో సుల్తానా వచ్చింది. పూలమాలతో కోమలి చేరింది. కూర్చోండి అనగానే ఇద్దరు చెరొక పక్క కూర్చున్నారు. కోమలి సదాశివం మెళ్ళో పూలమాల వేసింది. మాతృమందిరంలోని తల్లులందరూ వచ్చి వాళ్ళకిష్టమైన చోట కూర్చున్నారు. వాళ్లతో సదాశివం సంభాషించాడు. మీరందరూ నాకు తల్లులు. మీలో ఏ ఒక్కరైనా నన్ను కన్నతల్లి కావాలని ఆశిస్తున్నాను. మీ పిల్లలు అసాధారణ సామాజిక కారణాలతో, ఆర్థిక కారణాలతో, మానవ సంబంధ కారణాలతో, స్త్రీ పురుష సంబంధ కారణాలతో మీకు దూరమై ఉండవచ్చు. నేను మీకు అందరికీ కొడుకును. మనమున్నంతకాలం మీకు కొడుకు లేడని కానీ, నాకు తల్లి లేదని కానీ లోపం లేకుండా ఉండాలని నా కోరికే. నన్ను కన్న తండ్రి కీర్తిశేషులు చిత్తరంజన్ దొరవారు. నన్ను కన్న తల్లి తనకున్న బలమైన కారణాల వల్ల భర్తకు దూరమై ఉంటుంది. కాదంటే దొరవారికి ఉన్న ఆ ఇష్టానిష్టాల వల్ల ఆమె సంబంధ బాంధవ్యాలు తెంచుకుని ఉండవచ్చు. అమ్మ నన్ను తల్లి లేనివాణ్ణి చేసింది. పోని నేను తల్లి లేనివాణ్ణి అయ్యాను. నేను నా తల్లిని నిందించడం లేదు. నన్ను కన్నందుకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. నేను నీ తల్లిని అని చెప్పవలసిందిగా తల్లిని ప్రార్థిస్తున్నాను. భార్యాభర్తలు వాళ్లకు మాత్రమే తెలిసిన కారణాల వల్ల ఒకరికొకరు దూరమయ్యారు. కానీ నాకిద్దరూ సన్నిహితులే, ఆత్మీయులే, ఆప్తులే, సంరక్షకులే, సంపద్దాతలే. నా నుంచి వాళ్ళు దూరం కాలేదు. వాళ్ళ రక్తం ప్రాణం నాలో ఉన్నాయి. నేనెప్పుడు వాళ్ళ ప్రతినిధినే. వాళ్ళ శక్తియుక్తులు ఆశించిన భిక్షగాణ్ణే. నన్ను నా తండ్రి పెంచి పెద్ద చేసి సంస్థానం సంపద వారసు సంస్థాన సంపద వారసుణ్ణి చేశారు. కానీ తల్లి ఎక్కడుందో, ఎలా ఉందో, ఏం చేస్తుందో, అసలు ఉన్నదో లేదో. కానీ నేను తల్లి లేని అభాగ్యుణ్ణయ్యాను. తల్లి లేని నేను దురదృష్టవంతుణ్ణి. నా తల్లి బతికే ఉంటుందని నాకు పూర్తి నమ్మకం. నా ఎదుగుదల చూస్తూనే ఉంటుంది. తాను కన్నబిడ్డ, తన పురిటి గుడ్డు, తన రక్తం ముద్ద ముప్పై ఏళ్ల ముద్దుల మూట అయ్యాడని తెలుసుకుంటూనే ఉంటుంది.
నీ తల్లిని నేను అని అమ్మ చెప్పలేని దురదృష్ట పరిస్థితులు నాకు తెలియవు. తెలిస్తే అవి ఆర్థిక కారణాలైతే వాటిని సరిదిద్దగలను. తాను చిక్కుకున్న విషవలయం ఏమిటో, ఏ దారిద్ర్యమో, ఏ దుర్భర పరిస్థితిలో నాకు తెలిస్తే సరిదిద్దగలను. నా తల్లి అక్షరశూన్యో, అమాయకురాలో, పిచ్చితల్లో, బిచ్చగత్తో, అనారోగ్యమూర్తో, ఏ జబ్బు మనిషో ఏమైనా కానీ ఆమె నా తల్లి. ఆదరిస్తాను, రక్షిస్తాను, హక్కును చేర్చుకుంటాను, అదృష్టవంతుడిని అవుతాను. ఆమె ఆశ్రయం పొందడం నా భాగ్యం. ఆమె ఆదరణ సంపాదించడం నా అదృష్టం. నా ఆర్తి, నా ఆశ, నా ఆసక్తి నా తల్లికి చెప్పుకుని ఆమె పాదాల మీద పడి ఏడుస్తూ ఆమెకు నా ఆకాంక్షలు చెప్పుకోవాలనుంది. అమ్మ దయకు, కోపానికి, ప్రేమకు, జాలికి, అనురాగానికి, ఆత్మీయతకు వారసుణ్ణై ధన్యుణ్ణి కావాలని ఉంది. నన్ను నా తల్లి చిత్తరంజన్ దొరవారికి కన్న తరువాత ఎవరి పిల్లలనైనా ఆమె కన్నా ఆమె నాకు తల్లే. ఏ ఇంట్లో నోరెత్తలేని పరిస్థితుల్లో ఉన్నా నాకొక్కడికే తన ఉనికి చెప్పి నన్ను అదృష్టవంతుణ్ణి చేయమని ప్రార్థిస్తున్నాను. కానీ తల్లి, దేవత, సృష్టికర్త, నీకు ఎందరైనా కన్నబిడ్డలుండవచ్చును. కానీ నాకు నువ్వు ఒక్కదానివి తల్లివి కదా. నన్ను ఇంకెవరు నువ్వు కనలేదు కదా. నన్ను ఇంకెవరైనా సాకి ఉండొచ్చు, కానీ వాళ్ళందరూ పెంపుడు తల్లులే కానీ కన్న తల్లులు కాదు కదా. తల్లి కంటే బాగా ప్రేమగా పెంచి పెద్ద చేసి ఉండవచ్చును, కానీ కన్నతల్లి కాలేదు కదా. ఎందరో దేవుళ్ళు ఉండవచ్చు, కానీ నన్ను నన్ను కన్న దేవతవు నువ్వే కదా. నా శరీరాన్ని, రక్తాన్ని, ఆత్మను, హృదయాన్ని, మనసును, ఊపిరిని నిర్మించిన సర్గశిల్పివి నువ్వే కదా. నువ్వు నాకు లేకున్నా, ఇక్కడ లేకున్నా, ఎక్కడా లేకున్నా, ఎక్కడో ఉన్నా నేనే నువ్వు కదా. నా ప్రాణం, నా హృదయం, నా అంతఃశక్తి అంతా నువ్వే కదా. నీ స్వరూపం, స్వభావం, సర్వస్వం నేనే కదా. నువ్వే కదా నేను, నేనే కదా నువ్వు. నన్నెందుకు మరిచావు? నన్నెందుకు దూరం చేశావు? నన్నెందుకు వదిలేశావు?